బొట్టు లేకపోతే చిరాకు వచ్చేద్దండి నాకు, దరిద్రంగా ఉంది.
మన గంగవరం మండలం
ఇగో ఎందుకు చెప్పలేదండి బాబు, నాకు అదో చిరాకు బొట్టు లేకపోతే
మండల పరిషత్తు, అదేవిధంగా గ్రామ పంచాయతీ సంబంధించి తీర్మానాలు జరిగాయి.
ఒక నిమిషం ఉండలేను.
వాళ్ళకి విప్లవందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ప్రజలందరూ కూడా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో విలీనం చేయాలని మొక్క కంఠంతో మరి ప్రజలందరూ కూడా గలమెత్తుతున్నారు. ఆ గళానికి ప్రజా సంఘాలు, అఖిలపక్ష జేఏసీ కూడా పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో 2 వారాల నుంచి ఉద్యమాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం కూడా మరి వాళ్ళు నియోజకవర్గాల పునర్విభజన కమిటీ సానుకూలం ఉంది కాబట్టి మంత్రి గారు కూడా మీరు మాకు మద్దతు ఇచ్చారు. ఆ మద్దతు ప్రజలందరినీ కూడా కాకినాడ జిల్లాలో మరి కలిపేటట్టు మీరు తక్షణమే ఏర్పాటు చేయాలని మా జేఏసీ తరపున మేము తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్న ఇబ్బందులు, సాధక బాధలు అన్నీ కూడా గత వారం రోజుల నుంచి, గత 4 సంవత్సరాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున తమ ఇబ్బందులు తెలియజేస్తున్నారు ప్రభుత్వానికి. గత ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వమైనా ప్రజల సమస్యల్ని పరిష్కరించి అదేవిధంగా ఈ రామచంద్రపురం మండలాన్ని, గంగవరం మండలాన్ని తక్షణమే కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఈరోజు గంగవరం మండలంలో ప్రజా సంఘాలు జేఏసీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చిన అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. కట్ చేసిండి. అదేవిధంగా అఖిలపక్ష జేఏసీ తరఫున ఈ రోజున మరి బర్త్డే జరుపుకుంటున్న నల్లా వెంకటేష్ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే ఎలాగొచ్చారు కదా.
భీమశంకర్ అండి. మరి జేఏసీ మరి తీసుకున్న కార్యక్రమం చాలా ప్రజలందరికీ ఉపయోగపడినటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే మరి కే గంగవరం, రామచంద్రపురం మండలాల్ని మరి కోనసీమ జిల్లాలో కలపడం వల్ల ఇందాక మన మిత్రులు చెప్పినట్టుగా ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి మరి పరిస్థితి ఉంది. అందుకు ఈ రామచంద్రపురం ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కే గంగవరం అలాగే రామచంద్రపురం మండలాలని మరి కాకినాడ జిల్లా కేంద్రంలో కలపాలనేసి మరి మేము జేఏసీగా పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని మరి నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా దీనికి ప్రజల మద్దతు కూడా, ప్రజలు కూడా దీనికి పూర్తిగా మరి మద్దతుగా ఉన్నారు. అందుకోసం ఇప్పటికైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలు మరి సమస్యను దృష్టిలో పెట్టుకుని ఈరోజు అమలాపురం అంటే చాలా మరి వ్యయ ప్రయాసాలకు కోర్చి మరి కలెక్టర్ ఆఫీస్ కానీ లేకపోతే ఎస్పీ ఆఫీస్ కానీ వెళ్ళాలంటే, వాళ్ళ సమస్యల కోసం వెళ్ళాలంటే రోజు పడుతూ ఉంది వెళ్ళడాక రాడాకని. అందుకోసం తక్షణమే ఈ యొక్క రెండు మండలాలను కూడా కాకినాడ జిల్లాలో మరి కలపాలనేసి జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ గంగవరం ఉప సర్పంచ్కి అలాగే పాలక సభ్యులకి ఈరోజు మరి గంగవరం గ్రామాన్ని కూడా మరి కాకినాడ జిల్లాలో కలపడానికి సమ్ముఖంగా ఉంటుందని చెప్పేసి అని గంగవరం గ్రామస్తులు అందరి తరపున ఏకగ్రీవ తీర్మానం చేయడానికి నిర్ణయించుకున్నందుకు సర్పంచ్ వారికి, ఉప సర్పంచ్కి, అలాగే సభ్యులందరికీ కూడా, అలాగే గంగవరం ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు చేసినటువంటి తీర్మానాన్ని 29, 30వ తారీఖున మరి ప్రభుత్వం నుంచి ఒక మంత్రిమండలి ఏదైతే వచ్చి ఈ జిల్లాలో మార్పులు చేర్పులు భాగంగా కాకినాడ కానీ రాజమండ్రి కానీ వస్తుంది.
కొంచెం వెనకరా. ఆ వాయిస్.
మరి ఎక్కడికన్నది మీకు తెలియజేస్తాం. ఆ రోజున మీ చేతుల మీదుగానే వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తీర్మానం చేయడానికి మరి ముందుకు వచ్చినందుకు మరి జేఏసీ తరఫున మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.